Hi friends, welcome to the my channel. ఆలయానికి సంబంధించి ఎన్నో వింత కథనాలు, అలాగే విచిత్రమైన నమ్మకాలు, ఇంకెన్నో ఆచారాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంలోని స్వామివారు మాత్రమే కాదు, ఆలయం చుట్టుపక్కల ఉండే పరిసరాలు అన్నీ కూడా విచిత్రమైన వింత కథలతో ముడిపడి ఉన్నాయి. మరి ఆ వింత కథనాలు ఏమిటి, ఆ ఆలయం ఏమిటి అన్న విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఆలయంలో విగ్రహం నుంచి ఆలయ పరిసరాల వరకు అన్నీ కూడా అద్భుతాలే. వెయ్యేండ్ల చరిత్ర కలిగిన ఆలయం. ఇక్కడ స్వామివారి విగ్రహానికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక బావిలో వెలిసిన ఈ స్వామివారి విగ్రహము అంతకంతకు పెరుగుతూ ఉందట. ఇది ఎంతవరకు నిజం అన్న సందేహం కూడా మనకు వస్తుంది. కానీ ఇది అక్షరాల నిజం అన్నదానికి ఉదాహరణలు కూడా చూపిస్తారు ఆలయ సిబ్బంది. సుమారుగా యాభై ఏండ్ల క్రితము స్వామివారి విగ్రహానికి చేయించినటువంటి వెండి తొడుగులు ఇప్పుడు సరిపోవడం లేదట. స్వామివారికి పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక భక్తురాలు ఎండి కవచాన్ని సమర్పించుకుంది. అప్పుడు ఆ కవచం వెడల్పు కవచం వెడల్పు రెండు అడుగుల నాలుగు అంగుళాలు, ఎత్తు రెండు అడుగుల నాలుగు అంగుళాలు. కొన్ని సంవత్సరాల తర్వాత స్వామివారికి ఆభరణాలు అలంకరించడానికి ప్రయత్నం చేయగా అవి ఏమాత్రం కూడా సరిపోలేదు. దీంతో మరొక భక్తులు రెండు వేల రెండులో మూడు అంగుళాల పది అడుగుల ఎత్తులో ఎత్తు నాలుగు అడుగుల ఒకటిన్నర అంగుళాలు ఉన్నటువంటి కొత్త వెండి కవచాన్ని తయారు చేసి విరాళంగా ఇచ్చారు. అయితే అది రెండు వేల ఆరులో ఆ కవచం కూడా పట్టకపోవడంతో ఇంకో భక్తులు మరో కవచాన్ని కూడా చేయించారు. స్వామివారు ఆవిర్భవించినప్పుడు కనబడని బొజ్జ ఇప్పుడు స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా స్వామివారి పరిణామం పెరుగుతూ వస్తుంది అనడానికి ప్రత్యక్ష నిదర్శనాలు. ఇవన్నీ విన్నాక మీకు ఇది కాణిపాక వరసిద్ధి వినాయక ఆలయం. అయితే ఇక్కడ పూర్వము బౌలా నదికి వరదలు పోటెత్తడంతో ఆ అల్లకల్లోలానికి ఈ కాణిపాక వినాయక విగ్రహము భూమిలోనికి పాతుకుపోయింది. అలా ఆ విఘ్ననాయకుడికి పూజలు లేకుండా అయిపోయాయి. అయితే అప్పుడు ప్రజలు ఎంత వెతికినా కానీ ఆ విగ్రహము అనేది కనబడలేదు. మరికొన్ని సంవత్సరాల తర్వాత అదే విహారపురిలో వైకల్యం కలిగిన ముగ్గురు అన్నదమ్ములు జీవిస్తూ ఉండేవారు. వారిలో ఒక అతనికి గుడ్డి, మరొక అతనికి చెవుడు, ఇంకొకరు మూగ. ఇలా వీరికి వైకల్యం ఉన్నప్పటికీ కూడా వారంతా కూడా కష్టపడుతూ నిజాయితీగా ఎవరి దగ్గర కూడా చేయి చాచకుండా జీవిస్తూ ఉండేవాళ్ళు. వారికి ఉన్న కాస్త పొలంలోనే పగలంతా కూడా కష్టపడుతూ వ్యవసాయాన్ని పండిస్తూ ఉండేవాళ్ళు. కొంతకాలానికి ఆ ఊరంతా కూడా భయంకరమైన కరువు కాటకాలతో విలవిలలాడింది. అయితే అప్పుడు కనీసం తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితి ఏర్పడింది. ప్రజలంతా కూడా ఆకలితో అలమటించసాగారు. వ్యవసాయాన్ని నమ్ముకొని జీవిస్తూ ఉన్న వికలాంగులైన అన్నదమ్ముల పరిస్థితి కూడా మరీ దీనంగా మారిపోయింది. వారి పొలంలోని బావి కూడా పూర్తిగా ఎండిపోయింది. బావిని మరింతగా తవ్వితే నీరు వచ్చే పరిస్థితి ఉంటుంది అని భావించి వారు బావిని మరింతగా తవ్వడం మొదలుపెట్టారు. ఒకరు తవ్వుతూ ఉంటే మరొకరు మట్టిని బుట్టలో ఎత్తుతూ ఉండేవాళ్ళు. ఇంకొకరు ఒడ్డుపైన ఉండి ఆ మట్టిని పారబోస్తూ ఉండేవాళ్ళు. అలా ఎన్నో రోజులు కష్టపడి తవ్వితే కాస్తంత నీరు కనబడింది. అలా ఇంకా కాసేపు తవ్వితే నీరు వస్తావి అని భావించి వారిలో ఒకరు గుణపంతో గట్టిగా తవ్వేసాగారు. అలా గుణపం దెబ్బ ఒక రాయికి తగిలి ఆ రాయి నుంచి రక్తం చిమ్మి ముగ్గురు అన్నదమ్ముల పైన కూడా పడింది. దాంతో కండ్లు లేని వారికి కండ్లు వచ్చాయి, మూగవాడికి మాట వచ్చింది, చెవిటివాడి కూడా వినబడింది. ఆ వెంటనే కూడా రక్తం ఆగకుండా ఆ రాయి వెంట వస్తూనే ఉంది. క్షణంలో ఆ బావిలోని నీరంతా కూడా ఎర్రగా మారిపోయింది. ఏమిటి ఈ వింత అని వారంతా కూడా పరిశీలించగా ఆ రాయిలో వారికి వినాయక స్వామి వారు కనబడ్డారు. దాంతో భయంతో అన్నదమ్ముళ్ళు పరుగులు అందుకుని వెళ్ళి ఆ ప్రాంతంలోని రాజుకు ఈ విషయమంతా కూడా చెప్పారు. రాజు చుట్టుపక్కల ఉన్న ప్రజలు తండోపతండాలుగా అక్కడికి చేరుకున్నారు. స్వయంభూగా వెలిసిన స్వామివారి విగ్రహానికి కారుతూ ఉన్న రక్తాన్ని చూసి వారు కండ్లల్లో నీళ్లు పెట్టుకున్నారు. ఆ విగ్రహాన్ని ఎలాగైనా సరే బావి నుంచి బయటికి తేవడానికి శతవిధాలుగా ప్రయత్నించినా కానీ ఫలితం అనేది లేకుండా పోయింది. దాంతో స్వామివారిని శాంతింపజేయడానికి ప్రయత్నాలు చేసి తండోపతండాలుగా వచ్చిన జనము కొబ్బరికాయలు కొట్టడానికి ప్రారంభించారు. అలా కొబ్బరికాయలను కొడుతూ ఉంటే ఆ నీరంతా కూడా కాలువలో ప్రవహించసాగింది. దాంతో శాంతించిన వినాయక స్వామివారు బావిలోని నీటి మట్టం పెరుగుతూ ఉండగా నెమ్మదిగా నీటిపైన తేలియాడుతూ అలా పైకి వచ్చారు. ఈ అద్భుతాన్నంతా కూడా చూసిన ప్రజలు ఎంతో అమితానందంతో నిండిపోయారు. కాని అంటే పావు ఎకరా లేదా మడి భూమి, మాగాని అని అర్థం వస్తుంది. తారకం అని అంటే తమిళంలో నీరు ప్రవహించడం అనే అర్థం కూడా వస్తుంది. అలా మాగాన్లో ప్రవహించిన కొబ్బరి నీటిని కాణిపారకం అని అన్నారు. తర్వాత కాలంలో అదే పేరు కాణిపాకంగా మార్పు చెందుతూ వచ్చింది. సుమారు వెయ్యి సంవత్సరాల క్రితము కులతుంగ చోళుడు తాను చేసిన బ్రహ్మహత్య పాతకాన్ని పోగొట్టుకోవడానికి ఇక్కడి ఆలయాన్ని నిర్మించారు అని చెప్తూ ఉంటారు. ఆ తర్వాతి కాలంలో ఎంతో మంది రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. ఇక్కడ ఒక అద్భుతం ఏమిటి అంటే వినాయక స్వామి వారి విగ్రహం పెరుగుతూ వస్తుంది. ఈ విషయాన్ని అధికారులు ఆధారాలతో సహా నిరూపించడం జరిగింది. సుమారు యాభై సంవత్సరాల క్రితం వరకు కూడా స్వామివారికి చేయించిన వెండి తొడుగులు అనేవి కొన్నేళ్ల తర్వాత ఆ స్వామివారికి అలంకరించాలి అని ప్రయత్నం చేయగా అవి ఏమాత్రం కూడా సరిపోవడం లేదు అని తెలుసుకున్నారు. అలా ఒక్కసారి అంటే ఏదో పొరపాటున అంచనా వేసి ఉండవచ్చు అని భావించవచ్చు. కానీ ఇదే విషయం చాలాసార్లు జరుగుతూ వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఒక భక్తురాలు స్వామివారికి చేయించిన తొడుగులు అవి కొన్నేళ్ల తర్వాత సరిపోలేదట. అలాగే రెండు వేల రెండులో కూడా మరొక భక్తులు చేయించిన వెండి కవచాన్ని స్వామివారికి సమర్పించగా అది కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ విగ్రహానికి ఏమాత్రం సరిపోలేదట. ఆ తర్వాత రెండు వేల ఆరులో కూడా ఇదే విధంగా జరిగిందట. అంతేకాకుండా మొదటగా స్వామివారి విగ్రహానికి బొజ్జ కనిపించేది కాదట. ఇప్పుడు స్వామివారికి బొజ్జ చాలా పెద్దగా అయింది అని ఇక్కడ ఉండే అర్చకులు చెప్తూ ఉంటారు. వీటన్నిటిని బట్టి స్వామివారి విగ్రహం ఖచ్చితంగా పెరుగుతూ వస్తుందని నిర్ధారించుకున్నారు. స్వామివారి ఆ ఆలయంలోనే ఉన్నారని అంతకంటే రుజువేమి కావాలి మనకు? ఇప్పటికే కూడా స్వామివారి విగ్రహము బావిలోనే ఉంటుంది. ఆ బావిలో కొన్ని సందర్భాలలో నీరు పెరుగుతూ వస్తుంటుంది. ఆ నీటిని వినాయక ప్రసాదంగా భక్తులకు అందచేస్తూ ఉంటారు. ఇక్కడి ఆలయంలోని ఒక బావిలో వినాయకుడి వాహనము అయిన ఒక ఎలక ఉంటుందట. అక్కడ మీకు ఇష్టమైన లేదా ఆ గణేశ స్వామికి ఇష్టమైన పదార్థాన్ని వదిలేస్తే తమ తమ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి అని భక్తులు నమ్ముతూ ఉంటారు. వినాయక స్వామి వారి ఆలయం పక్కనే మణికంఠేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. అందులోని శివలింగానికి ఒక నాగుపాము పెనవేసుకొని ఉండడాన్ని చాలామంది ప్రత్యక్షంగా చూశారట. ఆ నాగుపాముకు తలపైన మణి కూడా ఉంటుంది అని అప్పుడప్పుడు ఈ ఆలయంలో చాలామందికి కనబడ్డా అది ఎవరి కూడా అపాయం చేయలేదు అని చెప్తారు. కేతుగ్రహ దోషం ఉన్నవాళ్ళు ఈ ఆలయాన్ని సందర్శిస్తే ఆ దోషం పోతుంది అని చెప్తారు. అలాగే ఏదైనా తప్పు పాపం చేసిన వాళ్ళు కూడా ఈ ఆలయానికి తీసుకొని వెళ్ళి ప్రమాణం చేయించినాక కూడా అబద్ధం చెప్తే వారి పని అంతే ఇక. అంతటి శక్తివంతమైన ప్రదేశం ఈ క్షేత్రము. అందుకే బ్రిటిష్ వారి కాలంలో న్యాయస్థానాల్లో కూడా ఇక్కడ వినాయకుడి సాక్షిగా చెప్పిన సత్యాన్ని ప్రమాణంగా తీసుకునే వాళ్ళట. ఈ సత్య ప్రమాణం అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధి చెందడము ఒక గొప్ప విషయము. తాగుబోతుల్ని అలాగే నిలకడలేని మనసులతో కూడా ఇక్కడ ప్రమాణం చేయిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి అని నమ్ముతూ ఉంటారు. ఇక్కడి వినాయకుడి ఆలయం మాత్రమే కాకుండా మరికొన్ని ఆలయాలు విగ్రహాలు కూడా ఉండడంతో శైవ వైష్ణవ క్షేత్రంగా కూడా ఇక్కడ ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది. ఇంత చరిత్ర ఉన్న స్వయంభు కాణిపాక ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా సరే సందర్శించండి. మీరు తిరుమలకు వచ్చినప్పుడు కూడా ఈ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు. తిరుపతి నుంచి ఈ ఆలయానికి అరవై ఐదు కిలోమీటర్లు దూరం మాత్రమే. అలాగే చిత్తూరు నుంచి పదకొండు కిలోమీటర్ల దూరము. తప్పకుండా మరి మీరంతా కూడా ఈ ఆలయాన్ని సందర్శిస్తారు కదూ. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక. ఇవి సత్యప్రమాణాల దేవుడిగా ప్రసిద్ధి చెందిన కాణిపాక వినాయక ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.